హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ టైం వీడియోలో పికాక్ డిజైన్ చూసారు కదా, దాన్ని కంటిన్యూగా ఇది పళ్ళు వేస్తానని చెప్పాను కదా. ఈరోజైతే ఆ పళ్ళు ఎలా వేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమని నేను ఈ విధంగా గీసేసాను అనమాట. ఒక చెట్టుగా వేసి ఆ చెట్టు మీద పికాక్స్ ఉన్నట్టుగా గీసాను అనమాట. అది ఎలా వేస్తానో చూసేయండి. Welcome back to my channel Sakhi thoughts. Friends, ఈ Saree అయితే సంధ్య మేడం గారు ఆర్డర్ పెట్టుకున్నారండి. ఆవిడ పెయింటింగ్ వేయాలి అని చెప్పినప్పుడు నాకు చాలా న్యాచురల్గా కావాలండి, అలాగే పికాక్ డిజైన్ కావాలని చెప్పేసి అన్నారు. అయితే మదర్ అండ్ డాటర్ కాంబోలో వాళ్ళు ట్యూన్ చేసుకుందాం అనుకున్నారు. అయితే కలర్స్ చేంజ్ అయినాయి అనమాట. దాంతో ఈ పికాక్ డిజైనే కానీ వేరువేరుగా డిజైన్ చేశాను వాళ్ళ పాపకి తనకిని. ఈవిడ ఏంటంటే న్యాచురల్గా పికాకు అలా ఉండేలా కావాలన్నారు. ఆవిడ ఇష్టాన్ని బట్టి నేనేం చేశానంటే ఆవిడ మాటలను బట్టి నాకు చాలా న్యాచురల్గా ఆవిడ కోరుకుంటున్నారు అని చెప్పేసి అనిపించింది. అప్పుడు ఇలా ఇలా వేస్తానండి అంటే వెంటనే ఆవిడకి బాగా నచ్చేసింది అనమాట. మేడం మీ ఇష్టం అండి, మీకు చాలా సారీస్ వేసి ఉంటారు కదా, మీ ఇష్టాన్ని బట్టి అన్నిట్లోని ఏది బాగుందనిపిస్తే అలా చేయండి చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకప్పుడు ఇలా డిజైన్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఏం ఆలోచిస్తానంటే కస్టమరు సారీ ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు వాళ్ళకి సాటిస్ఫై అవ్వాలి, తల అలాగే సారీ కలర్ని బట్టి నేను డిజైను చూసుకుంటానండి. దాన్ని బట్టి దానికి అట్రాక్ట్గా ఎలా కనిపిస్తుందా అని ఆలోచించి నేను వేస్తానన్నమాట. ఎందుకంటే శారీని బట్టి కలర్ చూసుకోవాలి, కలర్ని బట్టి డిజైన్ చూసుకోవాలి, ఇలా ఉంటుందన్నమాట. నేను ప్రతిదీ కూడా నా ఓన్ డిజైనే కదా, అయితే దాంతోపాటు ఇవన్నీ కూడా ఆలోచించి నేను పెయింట్ వేస్తానండి. ఎందుకంటే కస్టమర్ బాగా మనం చేసిన తర్వాత ఓకే చాలా బాగుంది అనేటట్టుగా ఉండాలని నేను అనుకుంటానన్నమాట. ఈ సంజయ్ మేడం అయితే నా ఇష్టానికి వదిలేశారు. ఆవిడ ఇష్టానికి తగ్గట్టుగా నేను మంచిగా వేసి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ విధంగా నాకు నచ్చినట్టు ఇలా ఊహించుకుని చెట్టు మీద పికాక్స్ ఉన్నట్టుగా, తర్వాత పికాకు డాన్స్ వేస్తున్నట్టుగా పురివిప్పి అలాగా నేను ట్యూన్ చేసుకున్నాను. అమ్మాయి బొమ్మ వేద్దాం అనుకున్నానండి ఫస్ట్ అయితే. తర్వాత మేడము ఎక్కువ పికాక్సే అనుకున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇలా వేసేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు అందరూ అయితే చాలామంది ఆర్డర్స్ తీసుకోండి అని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నారండి. అయితే నేను ఒక్కదాన్నే వేసి మళ్ళీ నాకు కొంచెం చాలా ఎక్కువ సారీస్ అయితే ఉన్నాయండి. వర్క్ ఎక్కువగా ఉన్నందువల్ల మీకు కనీసం మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వట్లేదు. దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీ అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఈ బిజీ అయిన తర్వాత అంటే మనకి పండగలన్నీ ఇప్పుడు వచ్చేసినాయి కదా, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఇవన్నీ కూడా. అయితే ఆ ఫెస్టివల్స్కి కావాలన్న శారీస్ అన్నీ వేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా బిజీలో పడి మీకు సమాధానం ఏమి ఇవ్వలేదు, దయచేసి ఏమనుకోవద్దు. ఈ మేడం గారు అయితే అస్సలు శారీ ఇచ్చారు కానీ పాపం ఇలా బిజీగా ఉందండి అని చెప్పేసి అంటే పాపం అడ్జస్ట్ అయ్యారు. ఏం పర్వాలేదండి, మీరు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు, నాకు బాగా వేసి ఇవ్వండి చాలు అనేసి చెప్పేసి అన్నారనమాట. చాలామంది అండి అసలు ఎవరు ఆర్డర్ ఇచ్చినా కానీ అస్సలు నన్ను కంగారు పెట్టకుండా మీరు చక్కగా వేసి ఇవ్వండి, మాకు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు అంటుంటే నాకు చాలా హ్యాపీ అవుతుందండి. నాకు అలా మోటివేట్ చేయడం వల్ల, అంటే లేట్ చేస్తున్నానని మీరు ఊరుకుంటున్నారని కాదు కానీ నాకు కొంచెం పీస్ఫుల్గా మైండ్తో వేయాలి అన్న థాట్ అయితే వస్తుంది అనమాట. టెన్షన్తో వేసామనుకోండి ఏది ఎలా వేసామన్నది అర్థం కాదు కదా. దాని గురించి బాగా అందరూ అర్థం చేసుకున్నాక చాలా చాలా thanks అండి. నేను ఇంకా ఈ ఫెస్టివల్స్ కొంచెం నాకు ఈ వర్క్ అంతా గ్రిప్లోకి వచ్చిన తర్వాత మీ అందరివి కూడా మరలా ఆర్డర్స్ తీసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా కొన్ని ఉన్నాయండి. నాకు దసరాకు ముందే మళ్ళీ మీ ఆర్డర్స్ అన్నీ తీసుకుంటాను, ఓకేనా? నాకు అసలు మెయిన్గా లేట్ ఎక్కడవుతుందంటే అండి, శారీస్ ఆర్డర్ ఇస్తున్నారు పాపం, కాకపోతే వాళ్ళకి కావాలన్న కలర్ ఎంచుకుంటున్నారనమాట. ఆ ఎంచుకోవడంలో మళ్ళీ నేను షాప్కి వెళ్ళి ఆర్డర్ పెట్టమని చెప్పి మళ్ళీ వాళ్ళలో తెప్పించి ఇవన్నీ లేట్ చేసేస్తున్నారండి. వాళ్ళు లేట్ చేయడం వల్ల ఏంటంటే నాకు పెయింటింగ్ స్పీడ్గా వేసేస్తాను, కాకపోతే మీకు అన్న టైంకి అందించలేకపోతున్నాను అనమాట. అలా కాకుండా మీరే శారీ పంపించేశారనుకోండి, మీకు ఇష్టమైన శారీ, అది ఒక ఫోర్ డేస్లో మళ్ళీ మీకు రిటర్న్ పంపించేయడానికి నేను వేసి చేయడానికి బాగుంటుంది అనమాట. మీరు ఒకవేళ అలా ప్లాన్ చేసుకుంటే కనుక మీకు ఇష్టమైన శారీస్ తీసుకుని అలా పంపిస్తే ఇంకా బెటర్ అండి, ఇంకా తొందరగా మీకు శారీస్ అయితే అందుతాయి. మీతో మాట్లాడుతా పెయింట్ వేసేస్తున్నాను కానీ మీకేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనుకుంటారేమో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. మీరు దీని ముందు వీడియో చూస్తే కనుక నేను శారీ పికాక్స్ అవి ఎలా వేసానో, పెయింట్ ఏంటో, what is what ప్రతిదీ దాంట్లో చెప్పానండి. ఏ కలర్స్ వాడానో ఇవన్నీ కూడా చెప్పాను. అందుకని ఈ వీడియో ముందు వీడియో చూడని వాళ్ళు అయితే కనుక కింద డౌన్లో లింక్ ఇస్తానండి, మీరు వెళ్ళి చూసేయండి. అప్పుడు మీకు ఈ పికాక్లు అవి ఎలా వేసానో ఏంటో మీకు అర్థమవుతుంది. మొత్తం ఈ డిజైన్కి శారీ మీద వేయడానికి నేను నార్మల్ పెయింట్స్ వాడానండి, అలాగే షైనింగ్ పెయింట్స్ కూడా వాడాను అనమాట. అది ఏ పార్ట్లో ఎలా ఎలా వేసాను అన్నది నేను మొత్తంగా ఆ వీడియోలో అయితే పెట్టానండి. అందుకే నేను ఆ వీడియో చూసి ఈ వీడియో చూడమంటున్నాను మిమ్మల్ని, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది అనమాట నేర్చుకోవాలనుకున్న వాళ్ళకైతే. చాలామంది అడుగుతున్నారండి డిజైన్కి ఎంత తీసుకుంటున్నారు పెయింట్ వేసినందుకు అని చెప్పేసి. అన్ని డిజైన్స్కి ఒకలా ఉండదండి రేట్ అయితే. కొంచెం హెవీగా ఉన్న డిజైన్కి ఒకలాగా, చిన్న డిజైన్కి ఒకలాగా అలా తీసుకుంటాం కదా. మీరు ఎంచుకునే డిజైన్ని బట్టి అండి కాస్ట్ ఉంటుంది. కానీ అందరి మీద కూడా మీరు ఎక్కడైనా మీరు చూడొచ్చు, రేట్స్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. అది కూడా బాగా తక్కువ కాస్టే తీసుకుంటున్నాను నేను, వేసేది ఎక్కువే, తక్కువ తీసుకుంటున్నాను. మీరు వేయించుకున్న వాళ్ళకి తెలుస్తుంది, నేను చెప్పనక్కర్లేదు రేట్స్ మీరు బయట చూసినట్లయితే కనుక. అలాగే ముందు శారీ డిజైన్ పెట్టాను కదా పికాక్ వేసి, ఎన్ని పికాక్స్ పడతాయి శారీకి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. మీరు ఒకవేళ ఇలా వేయించుకోవాలి అనుకుంటే కనుక ఇందులో మూడు రకాలుగా వేసుకోవచ్చండి. ఓన్లీ పికాక్స్ అలా వేసేసుకుని జంట పికాకులు పళ్ళులో కూడా అలా వేసేసుకోవచ్చు. అలా వేసుకుంటే పది పదకొండు పన్నెండు అలా సారీ లెంత్ని బట్టి ఉంటుంది అనమాట, విత్ని బట్టి. అయితే మీరు పళ్ళులో ఇంత హెవీగా డిజైన్ చేసుకుని మీరు పించెస్ వేసుకోవచ్చు అనమాట. అలా టూ పికాక్స్ వేసుకోకుండా అలా ఒకలా వేసుకోవచ్చు. లేదు సేమ్ ఇలాగే వేసుకోవాలనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు. మీరు ఎంచుకునే ఎలా వేసుకోవాలనుకుంటున్నారు దాన్ని బట్టి నేను కాస్ట్ అయితే చెప్తానండి. మీరు ఫస్ట్ ఎలా వేయించుకోవాలనుకుంటున్నారో మీ నిర్ణయం చెప్తే కనుక దానికి కాస్ట్ కూడా ఎంత అవుతుందో చెప్తాను. అలాగే మీరు ఈ పికాక్ వేస్తున్నప్పుడు గమనించండి, లాస్ట్ టైం చూపించాను కదా జంట పికాక్స్ వేసినప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో వేస్తున్నానండి. ఫస్ట్ అయితే నార్మల్ పెయింట్ వేసి తర్వాత షైనింగ్ పెయింట్ ఇస్తున్నాను. దానికి దీనికి గ్యాప్ ఉండాలండి, అది డ్రై అయిన తర్వాత ఇది వేయాలన్నమాట. ఈ కింద ఫెదర్స్కి అయితే మాత్రం నేను ఓన్లీ షైనింగ్ పెయింటే వేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు పెయింట్స్ మాకు నేర్పిస్తారా, పెయింటింగ్ క్లాసులు పెట్టొచ్చు కదా అని చెప్పేసి. నేను మీ అందరూ నేర్చుకుంటారన్న ఉద్దేశంతో, నా కాన్సెప్టే అది కదండి, మీ అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అయితే పెట్టానని ఆల్రెడీ చెప్పాను కదా. అప్పుడు నేను క్లాసెస్ చెప్పానండి లాస్ట్ టైము సమ్మర్లో అనుకుంటా, లాస్ట్ ఇయరు అప్పుడు పెట్టాను. కానీ ఎవరు పెద్దగా నాకు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా సరే అని చెప్పేసి శారీస్ మీద చూపిస్తున్నాను అనమాట, ఇంక క్లాసులు మానేసి. మీ అందరికీ కూడా ఎక్కువ శాతం పెయింటింగ్ క్లాసెస్ నేర్చుకోవాలని అలాంటి ఉద్దేశం ఉంటే కనుక కంపల్సరీగా నేర్పిస్తాను అంటున్నాను కదండి. అయితే మీరు ఒక పని చేయాలి, ఎక్కువ కామెంట్స్ క్లాసులు పెట్టండి అని వస్తే కనుక మరలా స్టార్ట్ చేస్తాను. మీ కామెంట్స్ని బట్టి నా ఆలోచన ఉంటుంది. ఈ పికాక్ ఇలా కిందకు చూస్తున్నట్టుగా వేస్తున్నాను కదండి, అలాగే కింద కొమ్మ మీద ఒక పికాక్ ఉంటుంది అనమాట. అది ఇంకా మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా వేయడం చూపించలేదు, సేమ్ ఇలాగే వేసేసానండి అది కూడాని. ఇంకా లాస్ట్ అంతా అయిన తర్వాత ఇంకా చూపిద్దాంలే అనుకున్నాను. స్వర్ణలత గారు హాయ్ అండి, మీరు చాలా కామెంట్స్ చేశారు. అయితే మీ కామెంట్ మాకు అర్థం అవ్వక మీకు మెయిల్ చేస్తున్నాం అనమాట. మీరు డిజైన్స్ అడుగుతున్నారా లేదంటే పెయింటింగ్ వేసి ఇవ్వమని అడుగుతున్నారా అన్నది మాకు అర్థం కాలేదన్నమాట. మీరు ఇన్స్టాలోకి వస్తారేమో అంటే ఇన్స్టాలోకి రా వచ్చి మాట్లాడట్లేదు. సో మేము ఇలా డైరెక్ట్గా ఇందులో మీకు ఏవి నెంబర్స్ ఇచ్చి మాట్లాడలేం కదా, సో అందుకని మీకు మీ క్వశ్చన్ ఏంటన్నది మీకు ఏం కావాలన్నది మాకు ఇన్స్టాలో కనుక మీరు మాట్లాడితే కనుక అక్కడ చెప్తానండి. మీకు రిప్లై ఇవ్వలేదని ఏమీ ఏమీ అనుకోవద్దు దయచేసి. ఎలా ఉన్నారు మీరు, బాగున్నారా? ఫస్ట్ నుంచి కూడా మీరు కామెంట్స్ చేసి మమ్మల్ని ఎప్పుడూ ప్రోత్సహిస్తున్నారు, చాలా చాలా హ్యాపీ అండి. మీకు ఒక మీరు మాకు ఒక ఇంట్లో మనిషిగా అయితే అలవాటైపోయారనమాట మీ కామెంట్స్ ద్వారా. ప్రతి దానికి కూడా మీ సపోర్ట్ మాకు ప్రతిదా ప్రతి వీడియోకి మాకు ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీరు చూస్తే తప్పకుండా చూసాను అని కమెంట్ చేయండి. Thank you.
ఇదిగోండి, ఈ విధంగా వేసేసిన తర్వాత దీని మీద అయితే చిన్న చిన్నగా గ్రాస్ వేసేస్తాను అనమాట. ఈ చెట్టు అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈ కింద ఈ గ్రౌండ్ ఏరియాలో అయితే ఇలా గ్రాస్ వేద్దాం అన్నట్టుగా ఈ విధంగా ఫస్ట్ అయితే వాటర్ అప్లై చేసి అప్పుడు కలర్ అప్లై చేయాలన్నమాట. అప్లై చేస్తే లాస్ట్ ఎలా వస్తుందో చూసేయండి. ఇదిగోండి, మొత్తానికైతే పళ్ళు ఈ విధంగా రెడీ అయిపోయింది. చెట్టు వేసి పికాక్స్ చెట్టు మీద పైనుంచి ఒకటి చూస్తున్నట్టుగా, కింద కొమ్మ మీద ఒకటి ఉన్నట్టుగా వేసానమాట. ఇంక ఈ సైడ్ అయితే పురివిప్పిన నెమలి నాట్యమాడుతున్నట్టుగా ఇలా వేసానమాట. కింద అయితే గ్రాస్ వేసాను. బాగుందా? వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.